శబ్దాన్ని ఎలా స్వీకరిస్తుంది జలం అనేది కానీ ఇప్పుడిప్పుడు విజ్ఞాన శాస్త్రం పెరుగుతుంటే అవన్నీ నిజమవుతున్నాయి కనుక ప్రతిమా శాస్త్రం ఒక శాస్త్రం పురాణం చెప్తుంది ప్రతిమా లక్షణములు అవి ఎలా ఉండాలి అలా మనం ఆ ప్రక్రియ ప్రకారంగా ప్రతిమని ఇంట్లో ఉంచి ఆరాధన చేసి ఒక గంధం కుంకుమ పెట్టి కాస్త పుష్పం వేసి ఏదో నైవేద్యం పెట్టినట్లయితే అద్భుతమైన ఇంట్లో అంతా ప్రసరిస్తుందని పురాణాలు చెప్తున్న గొప్ప అంశం అలా ప్రతిమ లక్షణం ఎలా ఉండాలి ప్రతిమని ఇష్టానుసారాలు ఉండకూడదు ఆర్టిస్ట్ వాళ్ళు భావకత్వం చిత్రిస్తూ ఉంటారు వెర్రి ముర్రిగా అవి ఆర్ట్ అవుతాయి కానీ పూజార్హములు కావు ప్రతిమ అన్నప్పుడు దాని లక్షణం ఉంటుంది ఏ మూర్తి ఎలా ఉంటుందో శాస్త్రం వర్ణించింది ఆ మూర్తికి తగ్గట్టు చేయాలి అలా ప్రతిమా లక్షణ అధ్యాయములు పురాణంలో చాలా కనబడతాయి అది కొన్ని అగ్ని పురాణంలో కూడా కనబడుతున్నాయి వీడి విశేషాల్లో కేశవ మొదలుకొని శ్రీకృష్ణ రూపం వరకు ఇరవై నాలుగు విష్ణుమూర్తులు ఉన్నాయి మనం ఇరవై నాలుగు నామాలు ఒక నారాయణ అంట కానీ ఒక్కొక్క నామానికి ఒక్కొక్క మూర్తి ఉంది శంఖచక్ర గా పద్మములే పేరు మారుతున్న పోతే మారుతూ ఉంటాయండి కానీ ఎలా శంఖచక్ర గా పద్మములు ఉంటే కేశవుడు అవుతాడు ఎలా ఉంటే మాలవుడు అవుతాడు అని చెప్పారు కానీ కానీ నృసింహ రూపములు ఋసింహ రూపంలో మనం యోగ నృసింహ మొదలుకొని జ్వాలా నృసింహ లక్ష్మీ నృసింహ ఇత్యాది మూర్తులు ఉన్నాయి ఇక రామమూర్తులు పట్టాభిరామ మూర్తులు మొదలుకొని సీతా లక్ష్మణుల నడుమ నిలబడ్డ మూర్తి వరకు రామమూర్తుల్లో విశేషాలు చాలా గోచరిస్తాయి ఈ కృష్ణమూర్తులు బాలకృష్ణుడు మొదలుకుని ఎన్నో కృష్ణమూర్తులు కూడా వర్ణించారు ఈ ప్రతిమ లక్షణముల్లో ఆ ప్రతిమ ఎలా ఉండాలి ఎలా ఆరాధించాలి ఈ విధానం వాటిని ఎలా సంస్కరించుకోవాలి ఎందుకంటే ప్రతిమ చేసేటప్పుడు కొన్ని ధాతువును కరిగించడమో పట్టడమో చేస్తారు కదా ఒక దోషం ఆ దోషం ప్రతిమ ఎందు ముందు తొలగించి ఏ విధంగా దేవత ఆరాధన చేయాలి ఎలా ఒకవేళ చేసే ప్రతిష్టా పద్ధతి బట్టి ఇంట్లో ఎలా ఆరాధన జరగాలి ఇవన్నీ కూడా మన శాస్త్రం చెప్తున్నది వాటి యొక్క ఫలితాలు అనుభవిస్తూనే ఉన్నాం ఒక గొప్ప విశేషము సాల గ్రామాల ఇంట్లో పెట్టుకుంటే ఎలా నియమాలు ఉండాలో కూడా శాస్త్రం చెప్తున్నది చాలా కాలం క్రితం ఒక నగరంలో జరిగిన విషయం ఏంటంటే ఆ ఇంట్లో పెద్ద ఆయనకి ఏదో తెలియని అనారోగ్యం వస్తుంది దానికి అనేక రకాల చికిత్సలు ప్రకటించారు ఎక్కడ అవ్వట్లేదు అయితే ఎక్కడో ఏదో లోపం ఉంటుంటుందని పెద్ద శాస్త్రవేత్త దగ్గరికి వెళ్ళి అడిగారు సిద్ధాంత దగ్గరికి ఆయన ఏదో ఉపాసకుడు ఆయన ఫోన్లో మాట్లాడితే చెప్పారు మీ ఇంట్లో పూజించకుండా ఏదో పవిత్రమైన దేవతా స్వరూపు ఉన్నది అన్నారు మొత్తం వెతికి అలాంటిది ఎక్కడా లేదండి అన్నారు సరే ఊరుకున్నారు కానీ అనారోగ్యం తగ్గలేదు ఒకసారి పుస్తకాలు దాచుకున్నటువంటి సరుగు చూస్తూ ఉంటే ఒక పొట్టం కనబడింది ఆ పొట్టంలో సాలగ్రహం ఉందండి అక్కడ అదిన్నాడు పూజ లేకుండా అక్కడ ఉంది దాని ప్రభావం ఇలా కనబడింది ఇప్పుడు చెప్పండి మన నమ్మకం మీ దేవుడు ఉంటాడా నమ్మినా నమ్మకపోయినా దేవుడు ఉండేలా చేసేది హిందూ మతం తెలుసుకోవాలి కానీ ఆలయాలకు వెళ్ళి విగ్రహాన్ని దండం పెట్టావంటే నీ నమ్మకంతో పని లేదు నమ్మితే నీకు తొందరగా వస్తుంది అంతే ఇక్కడ నమ్మకపోయిన ఒక శక్తి అక్కడుంది నమస్కరించినందుకు ఎంత ఇవ్వాలో అంతిస్తుంది నమ్మితే ఎంత ఇవ్వాలి అంతిస్తుంది తెలుసుకోవాలి ఇక్కడ ఎందుకంటే బిందెనైనా నీటిలో సరిగ్గా ముంచకపోతే నీరు రాదు ఏదో పై పైన ముంచితేస్తే నీరే రాదు చక్కగా ముంచితే వస్తుంది నువ్వు సరిగ్గా ముంచకుండా బిందెలోకి నీరు రాలేదంటే నీ దోషం అది ఇక్కడ కనుక అక్కడ ఉన్న శక్తిని గ్రహించగలగాలి కానీ ఆలయంలో అడుగడుగునా కూడా రాజగోపాలం మొదలుకొని స్తంభాలు మొదలుకొని ధ్వజస్తంభం మొదలుకొని ప్రాంగణాలు మొదలుకొని ఏ మూల ఏ శక్తి ఎలా ఉన్నదో అవి వర్ణించి మనకు శాస్త్రంలో చెప్తున్నాయి కానీ పురాణాల్లో ఆలయ విజ్ఞానం ఒకటి చాలా విశేషమైనది ఆలయములు వాటి నిర్మాణ వైఖరులు ఇవి కూడా తెలియజేశారు పురాణాల్లో కానీ పురాణాల్లో చెప్పిన విజ్ఞానం అంతా అని వాళ్ళ ఒక సమప్తి చేసుకున్నట్టు చెప్తున్నాను ఇదంతా కూడా ఉపాస్య దేవతల విషయం ఇంతవరకు చెప్పింది ఉపాస్య దేవతలు ఇక దేవతలు అన్నప్పుడు వసవులు రుద్రులు ఆదిత్యులు ఎంతమంది దేవతలు ఉన్నారో ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నించేద్దాం ఇంతకు మించి మరో దేవత అనేది లేదు ఈ దేవతల యొక్క అనుగ్రహం కావాలి ఇందాక చెప్పినటువంటి ఆలయాల నిర్మాణం చేసిన ఆ దేవతల సంబంధించిన యాగాలు చేసిన వీళ్ళకు కూడా ఆహుతులు ఇస్తారండి ఎందుకంటే పరమేశ్వర శక్తులే కనుక ఈ శక్తులను ఆరాధిస్తే పరమేశ్వరిని ఆరాధించినట్లే వీరి వల్లనే విశ్వం యొక్క ఉనికి ఆధారపడింది కనుక మనం వారి అనుగ్రహం పొందుతున్నాం కనుక ఒక్కొక్క దేవతల గురించి చూద్దాం ముందు రుద్రుడు రుద్రుడు ఎంతమంది ఎంతమంది ఉన్నా సనాధనంలో రుద్రుడు ఎంతమంది అండి పదకొండు మంది రుద్రుడు ఏకాదశి రుద్రుడు వీరి స్థానాలు ఏంటో చూద్దాం వీరి గురించి వేదంలో ఏకాదశి పేర్లు ఉన్నాయి ఇవి విని ధన్యులైతే చాలు కానీ మేము గుర్తుపెట్టుకుంటామా ఎందుకంటే ఎందుకు చెప్పడం అనుకో దయచేసి విన్నా కొన్ని శక్తి మొత్తం అవుతాయి ఎంతమంది దేవతల పేర్లు ఇవాళ వినగలుగుతున్నామంటే ఎనిమిది రోజులు ప్రవచనాన్ని దేవతలు సంతోషించారని అర్థం వేదం ప్రకారంగా రుద్రుడు యజుర ఆరణ్యకంలో చెక్కబడుతున్న ఏకాదశి రుద్రుడు యొక్క విశేషం ఇక్కడ గమనిస్తున్న యజుర ఎదురు ఆరణ్యకంలో ప్రథమ ప్రశ్న సప్తదశ అనువాదాల్లో వీళ్ళ పేర్లు ఉంటాయి ప్రభ్రాజమానులు వ్యవదాతులు వాసుకి వైద్యుతులు రజతులు పరుషులు శ్యాములు కపిలులు అతిలోహితులు ఊర్ధులు అవపతంతులు వైద్యుతులు వీళ్ళ పేర్లకి మనం విత్పత్తులు తీసినట్లయితే అంతరిక్షం నుంచి విస్తరిస్తున్న శక్తులు అర్థాలు వస్తాయండి ఇవన్నీ కూడా అదేవిధంగా మామూలుగా పురాణాల్లో రుద్రుడి పేర్లు చెప్తూ కపాలి పింగళో అని పేర్లు చెప్పారు మత్స్య మరొక చోట మరొక అధ్యాయంలో వృద్ధుల పేర్లు ఇవే ఉంటూ కొంచెం ఉన్నాయి మహాభారతంలో రుద్ధుల పేర్లు పదకొండు చెప్పారు ఆ పేర్లు ఒక్కసారి విందా అజ ఏకపాత్ అహిర్బుద్ధ్ పినాకి అపరాధిత త్రయంబక మహేశ్వర ఉషాకపి శంభు హర ఈశ్వర వీడి పదకొండు ఇది పేర్లలో అక్కడిక్కడ కొంచెం తేడా కనబడుతుంది ఇందాక చెప్పాడు వేదంలో పేర్లు అసలు ఒక్కడ కలియుద్ది ఇంట్లో ఆ పేర్లు విడిగా ఉన్నాయి ఈ పేర్లు కొన్ని కలుస్తూనే కొన్ని కలియట్లేదు ఇది ఎలాంటిది అంటే ఒకరికే రెండు పేర్లు వ్యవహారంలో ఉండవచ్చు అని ఒక ఊరికెళ్ళి ఏమంటే శ్రీనివాస్ గారు ఉన్నారా అని అడిగితే మా ఎవరండి శ్రీనివాస్ ఎప్పుడు చూడలేదంట అంటే వివరించాడు ఓ తెల్ల అయినా అన్నాడు ఆయన అంటే ఊళ్ళో తెల్ల అయినా పిలుస్తాను ఇక్కడ అలా ఒక్కొక్కరికి ఇంకో పేరు వ్యవహారంలో ఉండవచ్చు అంతే కదా ఒకరిలో ఉన్న రెండు లక్షణాలు బట్టి రెండు రకాల పేర్లు ఉంటాయి ఒక చోట ఆ పేరు చెప్తారు ఒక చోట ఈ పేరు చెప్తారు అంత మాత్రం చేత పరస్పర విరుద్ధం అంతే అంతేకాదు మరొక రహస్యం అంతరిక్షంలో పదకొండు వృద్ధులు ఉంటారు పదకొండు వృద్ధుల కళలు ఉంటాయి అంతరిక్ష సంబంధంగా మొత్తం అదేవిధంగా దీని అధ్యంతరిక్షం అంటారు యజ్ఞమునందు పదకొండు వృద్ధులు అలా చెప్పబడతారు వీళ్ళు అధియజ్ఞం అంటారు ఇక భౌతికమైన పంచభూత ప్రకృతిలో పదకొండు వృద్ధులు ఉంటారు వీళ్ళని ఆది భౌతికం అంటారు దేవతల్లో పదకొండు వృద్ధులు ఉన్నారు వాళ్ళని ఆది దైవికం అంటారు మన ఎందు పదకొండు వృద్ధులు ఉన్నారు వీళ్ళని ఆధ్యాత్మికం అంటారు ఇక్కడ ఆధ్యాత్మం అంటే పదకొండు వృద్ధులు ఎక్కడెక్కడ ఉన్నారు పదకొండు వృద్ధులు కలరు ఇందాక చెప్పిన దేవతలు అక్కడే కాదు ఇక్కడే ఉన్నారు కానీ నీలో వాళ్ళందరూ ఉన్నారు కానీ నువ్వు చేసి ఆరాధన సమస్త ఉన్న వారికి కాదు నువ్వు నువ్వే ఒక విశ్వం అక్కడున్న శక్తిని గ్రహించు ఇది తెలుసుకుంటారు గొప్ప అంశం ఎందుకంటే సముద్రంలో క్యారెటం ఉందంటే సముద్రంలో ఏ నీరు ఉందో కెరటంలో అదే నీరు ఉంది తన అనంత విశ్వంలో ఉన్న విశ్వశక్తులే ప్రతి అణువులు కూడా వ్యాపించుంటాయి ఈ విజ్ఞానం ఇంకా లోతుగా తెలిస్తే కనుక మన రుద్రులను ఆరాధన చేశారంటే ఇక్కడి నుంచి అక్కడి వరకు అందరినీ ఆరాధించినట్లే యాభై ఐదు రకాల రుద్ర రూపాలు ఉన్నాయి మనలో ఉన్న రుద్రులు ఎవరు అంటే పంచ ప్రాణాలు తెలుసు కదా ప్రాణ అపాన జ్ఞాన ఉదాహరణ సమాన పంచ ఉప నాగ నాగూర్మ కుర దేవదత్త ధనంజయ మొత్తం పది ప్రాణాలు నడవడానికి ప్రాణస్య ప్రాణ అని ప్రధాన ఆత్మశక్తి ఒకటి ఉన్నది ఇది పదకొండవది మన పదకొండు రుద్రులు ఎక్కడున్నారు మనలోనే ఈ మాట నేనడం కాదు వేగం చెప్పింది ప్రాణాభావ రుద్రాహ ఇలాగా రుద్రులు అనగానే పదకొండు రుద్రులు అయ్యారు విశ్వేదేవులు ఇది కూడా మన దేవతా విశేషాలు విశ్వేదేవులు ఎవరికైనా ఆర్థికం పెట్టే అలవాటు ఉంటే ఆబ్దిక సమయంలో ఏం చెప్తున్నారో తెలిస్తే గత వేగం పూర్తి అవుతున్నారు కదా ప్రక్రియ ఏమిటో తెలిస్తే మనకి కళ్ళ నీళ్ళు వస్తాయండి ఆ ప్రక్రియలో ఏమిటా విశ్వవిజ్ఞానం అందులో విశ్వేదేవస్థానం అని భోక్త స్థానంలో పెడతారు విశ్వేదేవులు సాధారణంగా ఆర్థికాలకు ఉండే విశ్వదేవులు వేరు తొంభై ఆరు రకాల శ్రాద్ధాల్లో విశ్వదేవులు మారుతూ ఉంటారు అలాగే మహాలయాల్లో పెట్టే విశ్వదేవులు వేరు విశ్వదేవులు అనే పేరుకి అర్థం ఏంటంటే విశంతి కర్మశీతి విశ్వే అన్నారు అంటే కర్మానుష్ఠానాల్లో ఆరాధ్య స్థానములుగా ఉండి పూజింపబడే వారి వర వాళ్ళు విశ్వేదేవులు వారు మొత్తం పది మంది ఉంటారు వాళ్ళ పేర్లు ధన్యం పోదాం విశ్వేదేవులు ఇంత వృద్ధులు చెప్పుకున్నాం ఇప్పుడు విశ్వేదేవులు వసు సత్య క్రతు దక్ష కాల కామ ధృతి కురు పురూరవ ఆద్రవ విశ్వేదేవ దశ స్మృతాహ వీళ్ళు పది మంది సాధారణంగా ఆర్థికాలలో సంవత్సరాలకు దానిలో పురూరవ ఆర్ద్రవ అనే వాళ్ళని పెడుతుంటారు అలా మరుత్తులు మనం చెప్పుకున్న మరుత్తుల గురించి ఈ మరుతులు మొత్తం ఏడుగురు ఆవహ ప్రవహ సంవహ చోద్వహ ఉద్వహ ఉద్వహ వివాహ పరివహ పరావహ ఇవి భూమి నుంచి మొత్తం వాతావరణ మండలం ఏడు భాగాలుగా ఉంటుందని ఆ ఏడు భాగాల్లో ఉన్నటువంటి వాతావరణ విశేషాలు ఏడండి ఇది సప్త మరుత్తు ఇది ఒక విశేషం అలాగే ద్వాదశాదిత్యులు పన్నెండుగురు ఆదిత్యులు పన్నెండుగురాదిత్యులు మన శరీరంలో స్థానాలు కూడా ఉన్నాయి అంటే మన ఎందు విశ్వమునందు రెండు పరిశీలిస్తున్నారు దేవతా జగత్తులోను యజ్ఞ ప్రపంచంలోను విశ్వములోను మనలోను ఇది గమనించుకోవాల్సిన ప్రతి దేవతా స్థానాలు ఈ విధంగా ఉంటాయి ఒకదాని కూడా అనుబంధం ఉంటాయి వీటికి అలాగే ద్వాదశాదిత్యులు ధాత అర్యమ మిత్ర వరుణ ఇంద్ర వివస్వాన్ పర్జన్య పూష హంస భగ స్పష్ట విష్ణు